తర్వాత మనం ఇప్పుడు ఈ వీడియోలో గోచార ఫలితాలు అంటే ఏప్రిల్ నెలలో వివిధ రాసులు వారు ఇచ్చే ఫలితాలు ఏంటి సింహరాశి యొక్క ఫలితాలు సింహరాశి యొక్క గోచార ఫలితాలు అందులో ముందుగా రవి ఫలితాలు సింహరాశి వారికి రవి ఏప్రిల్ పదమూడు వరకు అష్టమ స్థానంలోను తర్వాత ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు గోచార రవి అష్టమ మందుండగా చెడు పనులు చేయడము వాటి ద్వారా దోషాలు కలగడము శత్రువులతో వైరాలు ఏర్పడము ప్రయాణాల వల్ల ఇబ్బందులు కలగడం విచారకరమైన వార్తలు వినడము శారీరక కష్టం అంటే శారీరకంగా శరీరం అనేది అలసిపోవడము భయము వ్యాధులకు గురి కావడం అధికారులతో ఇబ్బందులు కలగడం ఖర్చులు ఎక్కువ కావడం వంటివి జరుగుతాయి తర్వాత అంటే ఏప్రిల్ పద్నాలుగు నుంచి ముప్పై వరకు భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు భాగ్యస్థానంలో సంచరించే రవి వలన ఏ సంబంధం లేకుండా గొడవలు కావడము ధన చేసిన పుణ్యాలు తగ్గిపోవడం పుణ్య బలం అనేది తగ్గిపోవడము మనోవిచారము ధననాశము విచారం అనేది కలుగుతాయి అపాయము పెద్దలతో విరోధాలు ఏర్పడడం అవమానాలు బంధు విరోధాలు ఉంటాయి ఈ రాశి వారికి రవి తామ్రమూర్తిగా సంచరించడం చేత కేవలం అందులో డెబ్బై శాతం మాత్రమే ఈ ఫలితాలు అనేవి జరిగే అవకాశాలన్నీ ఉన్నాయి దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు సింహరాశి వారి కుజుడు పన్నెండవ ఇంట్ల పన్నెండవ ఇంట సంచరిస్తున్నాడు వ్యయస్థానంలో సంచరించే కుజుడి వలన దేశాంతర వాసం అంటే దేశ విదేశాలకు వెళ్ళడం రోగాల వలన బాధలు బంధు ద్వేషము ధననాశము శరీరానికి పీడ తిప్పుతూ ఉండడం అనేక రకాలుగా ఖర్చుడు స్త్రీలతో విరోధాలు ఏర్పడడం పలుకుబడి అనే తగ్గిపోవడం వ్యాధుల పీడలు నేత్ర సమస్యలు లాంటివి జరుగుతాయి ఇందులో డెబ్బై శాతం ఫలితాలు జరిగే అవకాశం ఉంది ఎందుకంటే ఈ రాశి వారికి కుజుడు తామ్రమూర్తిగా సంచరించడం చేత తర్వాత బుధుడు యొక్క ఫలితాలు సింహరాశి వారికి బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు గోచార బుధుడు అష్టమ భావంలో సంచరిస్తున్నప్పుడు సుఖవంతమైన కుటుంబ జీవనం ఉంటుంది ధన లాభాలు ఉంటాయి ఆకస్మిక లాభాలు కూడా ఉంటాయి విద్యా సంబంధ సంబంధమైన కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు మానసిక శారీరక భౌతిక సుఖాలకు అనేది సుఖాలకు లోటు అనేది ఉండదు లాభకరమైన దూర ప్రయాణాలు ఉంటాయి ఉద్యోగాభివృద్ధి భూభవన మూలకంగా లాభాలుంటాయి మంచి ఆలోచన శక్తితో పాటుగా మానసిక శాంతి అనేది ఉంటుంది ఈ రాశి వారికి బుధుడు తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో యాభై శాతం శుభ ఫలితాలను జాతకుడు పొందుతాడు దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు సింహరాశి వారికి గురు గురుడు పదవ ఇంట సంచరిస్తున్నాడు పదవ ఇంట సంచరించే గురుడు వల్ల ధాన్య నాశనము నాశనము వృధాగా సంచరిస్తూ ఉండడం వృధాగా ప్రయాణాలు చేయడం కొంత భయం కలగడం బంధువులతో గొడవలు తన వారికి దూరముగుట అధికార నాశనము మిత్ర విరోధము అసంతృప్తి కలగడము నివాస స్థానంలో మార్పులు వంటివి జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు సింహరాశి వారికి శుక్రుడు అష్టమంలో సంచరిస్తున్నాడు అష్టమంలో సంచరించే శుక్రుడి వలన ముందు ఇంతకు ముందు ఉన్న బాధలు అనేవి తగ్గిపోతాయి బంధుమిత్రులతో కలియక ప్రభుత్వాధికారులను కలవడం ధనలాభము మరియు ఆరోగ్యం సంసార సుఖము కీర్తి గౌరవం అన్ని విధాలుగా అభివృద్ధి అనేది ఉంటుంది విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు అధికారుల యొక్క ఆదరణ అనేది లభిస్తుంది ఈ రాశి వారికి శుక్రుడు తామ్రమూర్తిగా ఉండడం చేతి అందులో యాభై శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది దాని తర్వాత శని యొక్క ఫలితాలు సింహరాశి వారికి శని అష్టమంలో సంచరిస్తున్నాడు సూర్యపుత్రుడైన శని చంద్రాతు ఒకటి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండే కాలము పరీక్షాకాలం అని చెప్పవచ్చును శని ప్రతి రాశిలో ముప్పై నెలలు అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉండడం వల్ల అన్నీ కూడా మెల్లగా సాగుతాయి చంద్రాతు నాలుగవ రాశిలో శని ఉండే ఉంటే నాలుగవ స్థానంలో ఉంటే దాని అష్టమశని అని ఎనిమిదవ స్థానంలో ఉంటే దాని నాలుగవ స్థానంలో ఉంటే దాన్ని అర్ధాష్టమ శని అని అష్టమంలో ఉంటే దాని అష్టమ శని అంటే ఎనిమిదవ స్థానంలో ఉంటే దాన్ని అష్టమ శని అని అంటారు ఈ విధంగా ముప్పై సంవత్సరాల కాలంలో పన్నెండున్నర సంవత్సరాలు శని ఆధీనంలో ఫలితాలు ప్రభావితం కావడం గమనించవచ్చు శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలని ఇవ్వడు వివాహాది కార్యక్రమాలు భూగృహాదులు ఇస్తాడు శని ఆయుష్కారకుడు కావడం చేత ఆయుర్దాయాన్ని కూడా ఇస్తాడు నిజానికి శని యోగ ఫలితాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాలను ఇస్తాడు అష్టమ శని మొదటిసారి వస్తే దాన్ని మంగు అని రెండవసారి వస్తే పొంగు అని మూడవసారి వస్తే కుంగు అని అంటారు మంగు శని వలన స్థాన మార్పు భయము అనారోగ్యం సుఖహీనత అని కలుగుతాయి పొంగు శని వలన అంటే అష్టమ శని రెండవసారి వస్తే ధనలాభం ఉంటుంది కొంచెం బతుకు భయం ఆరోగ్య కష్టాలు కలుగుతాయి అష్టమ శని మూడవసారి వస్తే దాన్ని కుంగు అంటారు కుంగు శని వల్ల అనారోగ్యం శరీర కష్టాలు అన్నీ కలుగుతాయి కాబట్టి మీకు జాతకంలో శని అష్టమ స్థానంలోకి మొదటిసారి వచ్చాడా రెండవసారి వచ్చాడా మూడోసారో చూసుకొని ఆ ఫలితాలనేవి మీరు బేర వేసుకోండి దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు సింహరాశి వారికి రాహు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు అష్టమంలో సంచరించే రాహు వలన శారీరక బాధలు మానసిక చింతలు వాహన ప్రమాదాలు అధికారుల కోపానికి గురి కావడము అర్థం లేని ప్రయాణాలు చేస్తారు అనారోగ్యం మరణ తోడే కష్టాలు ఉంటాయి కుటుంబంలో అసౌకర్యం ఉంటే కుటుంబంలో అశాంతి అనేది నెలకలు నెలకొని ఉంటుంది ఇబ్బందులు కలుగుతాయి ఆకస్మికంగా పతనం అనేది జరుగుతుంది లాంటివి జరిగే అవకాశాలున్నాయి తర్వాత కేతు యొక్క ఫలితాలు సింహరాశి వారి కేతువు తృతీయంలో సంచరిస్తున్నాడు రెండవ ఇంట సంచరించే కేతు వలన కుటుంబాల ఆ కుటుంబంలోని కుటుంబ సభ్యులతో గొడవలు కలగడం అపార్థాలు చోటు చోటు చేసుకోవడము ఖర్చులు కావడం ఆస్తి నష్టము వాగ్దోషాలు ఏర్పడడం వంటివి ఫలితాలు కలుగుతాయి కేతువు సింహరాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో ఒక డెబ్భై శాతము అశుభ ఫలితాలు కలిగే అవకాశాలు అన్నీ ఉన్నాయి జై శిమనారాయణ